హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పదహారో తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలోని వ్యవసాయ మార్కెట్లలో క్వింటం వేరుశెనగ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర మూడు వేల ఆరు వందల పన్నెండు, గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందలు. మొత్తం ఐదు వేల రెండు వందల అరవై క్వింటాల వేరుశెనగ ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర నాలుగు వేల నూట ముప్పై ఒకటి, గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది. మొత్తం నాలుగు వందల తొమ్మిది క్వింటాల వేరుశెనగ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. అచ్చంపేట వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల అరవై ఏడు, గరిష్ట ధర ఏడు వేల ఏడు వందల ఏడు. మొత్తం మూడు వందల డెబ్బై ఐదు క్వింటాల వేరుశెనగ అచ్చంపేట వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. బాదేపల్లి వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర ఐదు వేల మూడు వందల నలభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు. మొత్తం నూట తొంభై రెండు క్వింటాల వేరుశెనగ బాదేపల్లి వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. గద్వాల్ వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర రెండు వేల ముప్పై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల తొంభై తొమ్మిది. మొత్తం తొమ్మిది వందల అరవై ఐదు క్వింటాల వేరుశెనగ గద్వాల్ వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. నాగర్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర ఐదు వేల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల పంతొమ్మిది. మొత్తం ముప్పై మూడు క్వింటాల వేరుశెనగ నాగర్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. తిరుమలగిరి వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర ఆరు వేల నూట యాభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల రెండు వందల పంతొమ్మిది. మొత్తం ఇరవై రెండు క్వింటాల వేరుశెనగ తిరుమలగిరి వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. ఇలాగే రోజువారీ వేరుశెనగ ధరలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching this video.